నమస్తే, welcome to S V news. రైతుల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎనలేని కృషి చేస్తుందని, ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి రైతుల పక్షపాతి అని ప్రముఖ డాక్టర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఊర రామ్మూర్తి యాదవ్ అన్నారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని తెలంగాణ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. దేశంలో కనీవిని ఎరుగని రీతిలో రైతు భరోసా తొమ్మిది వేల కోట్లను రైతుల ఖాతాలో తొమ్మిది రోజుల్లో జమ చేయడం జరుగుతుందన్నారు. రాష్ట్రంలోని డెబ్బై లక్షల మంది రైతులకు కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాల సాగుకు రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉందని తెలిపారు. రైతుల కోసం రైతు భరోసా, రైతు బీమా, రుణమాఫీ, ఉచిత విద్యుత్ వంటి అనేక పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెడుతుందని గుర్తు చేశారు. సమావేశంలో కాంగ్రెస్ నాయకులు వెలుగు వెంకన్న, జ్యోతి కరుణాకర్, వల్డాసు దేవేందర్, ఫరూక్, నిమ్మల వెంకన్న, తండు శ్రీనివాస్ గౌడ్, బంటు చొక్కాయ, అంజయ్య, పిల్లల రమేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కువ పండటం జరిగింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యానికి ఇవాళ ఇవ్వటం వల్ల ఐదు వందల రూపాయలు క్వింటాల్ బోనస్ ఇవ్వటం వల్ల రైతుల్లో ఉత్సాహం పెరిగి పంట పెరిగిన తర్వాత ఇవాళ రాష్ట్రంలో ఇవాళ మూడు కోట్ల మంది మంచిగా బ్రహ్మాండంగా అందరూ, అలాగే స్కూల్స్ కూడా, హాస్టల్స్ కూడా, హాస్టల్లో పిల్లలు కూడా సన్న బియ్యం తినాలి. ఈ రాష్ట్రంలో ఉన్నందుకు ఇవాళ పేద విద్యార్థి కూడా హాస్టల్లో గురుకుల పాఠశాలలో ఒక సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఈ రైతులకు బోనస్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇవన్నీ చూసుకుంటే ఒక చిన్న రైతు బీమా ఇవన్నీ కలుపుకుంటే దాదాపు ముప్పై వేల రూపాయలు వస్తున్నాయి. అలాగే ఒక రేషన్ కార్డు హోల్డర్ చూసుకుంటే ఇవాళ ఫ్రీ బస్సు కానీ లేడీస్ కానీ ఇవాళ అందరూ మహిళలు ఇవాళ మొత్తం ఈ రాష్ట్రంలో మొత్తం దాదాపు ఏడు వేల బస్సులు ఒక మహిళల బస్సు మీకు రేవంత్ రెడ్డి గారు మొన్న దానిలో భాగంగానే ఇవాళ ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా బస్సెస్ కూడా మనకు సూర్యాపేటకు రేవంత్ రెడ్డి గారు మొన్ననే ఇవ్వడం జరిగింది. అలాగే ఇవాళ సిలిండర్స్, ఇవాళ సిలిండర్కు ఐదు వందల సిలిండర్ ఇవ్వటం, ఒక నెలకు ఒక్క సిలిండర్ తీసుకున్నా సరే ఆరు వేల రూపాయలు ఒక మహిళలకు ఒక సంవత్సరానికి మహిళలకు ఆరు వేల రూపాయలు వీలుండేట్టు చేసిండు. అలాగే రెండు వందల యూనిట్ల కరెంటుకు కరెంటు కూడా ఏ మనిషికైనా సరే కనీసం ఐదు వందల రూపాయల కరెంటు బిల్లు అని వస్తుంది. ఒక రేషన్ కార్డు హోల్డర్కు ఒక ఐదు వందల కరెంటు బిల్లు మిగులుతుంది, ఒక ఐదు వందల సిలిండర్ మిగులుతుంది, ఇవాళ బస్సులకు ఒక ఐదు వందలు మిగులుతుంది. ఏ మాత్రమైనా సరే ఒక్కొక్క మనిషికి ఒక నెలకు దాదాపు ఐదు వేల రూపాయలు ఇలా రేషన్ ఒక పెన్షన్తో కలుపుకొని ఒక పేద కుటుంబానికి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తుంటే ఇది ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇవాళ రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ కలలు కంటున్నారు. ఇలా పద్దెనిమిది నెలల గవర్నమెంటు ఇలా తొమ్మిది వేల కోట్లు, ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. భారతదేశంలో శక్తివంతమైన నాయకుల్లో లాస్ట్ ఇయర్ ఒక సర్వే చేస్తే ముప్పై ఎనిమిదో పొజిషన్లో ఉన్న రేవంత్ రెడ్డి ఈ సంవత్సరం ఇరవై ఎనిమిదో పొజిషన్కి వచ్చాడు. రాసి పెట్టుకోండి, వచ్చే సంవత్సరం పదికి వచ్చిన ఆశ్చర్యం లేదు, పదో పొజిషన్కి వచ్చిన ఆశ్చర్యం లేదు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అలా బీఆర్ఎస్ ప్రభుత్వం సతమతమవుతుంది.
ఇలా చూస్తున్నాం, ఇలా ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు మొదలు పెట్టుకుంటే ఇవాళ అందరూ అది ఉన్నారు. తర్వాత ఈ ఫా ఈ ఫార్ములా రేసులో ఇలా కేటీఆర్ నోటీసులు వచ్చినాయి, కాళేశ్వరంలో కే కేసీఆర్కి నోటీసులు వచ్చినాయి, ఇవాళ ఈటల రాజేందర్కి వచ్చినాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం సతమతమవుతుంది. ఇవాళ ఏం చేయాలి? ఒకవైపు నాకు అధికారం నాకు అధికారం అని వాళ్ళ ఒక ప్రాపర్టీస్ కోసం గొడవ జరుగుతుంది. వాళ్ళే చెప్పారు కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నారని. ఇవన్నీ కూడా బీఆర్ఎస్ డిస్టర్బ్ అవుతుంది. రానున్న నాకు తెలిసి త్వరలో బీఆర్ఎస్ పార్టీ రద్దు కావడం జరుగుతుంది అనుకుంటా, లేకపోతే దానంతలో అదే విలీనం ఒక పార్టీలో జరగడం జరుగుతుంది, లేకపోతే పార్టీ మొత్తం కూడా రద్దు కావచ్చు. ఎందుకంటే ఉన్న డిస్టర్బెన్స్, వాళ్ళు చేసిన అవినీతి. ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, కాళేశ్వరం గురించి ఎక్కువ మాట్లాడడం కానీ, ఒక ఈఎన్సి కాళేశ్వరం పనిచేసిన ఈఎన్సి, ఒక ఈఈ వాళ్ళ ఆస్తులు ఏసీబీ రైడ్ చేస్తే ఒక ఏఈ దగ్గర, ఈఈ దగ్గర, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ దగ్గర రెండు వందల కోట్ల రూపాయల ఆస్తులు, ఈఎన్సీ దగ్గర మూడు వందల కోట్ల రూపాయల ఆస్తులు దొరికిన కాళేశ్వరం మీద పనిచేసిన ఇంజనీర్ల కంటే ఒక అవినీతి ఒక చిన్న ఇంజనీర్ దగ్గర ఇంత జరిగితే ఒక నాయకుడు బీఆర్ఎస్ పనిచేసిన నాయకులు ఎంత అవినీతి ఉందో ఒక్కసారి మనం కాళేశ్వరం మీద ఎంత అవినీతి జరిగిందో ప్రజలే ఆలోచించి చెప్పాలి. ఎందుకంటే ఇది ప్రజలు ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇది ఎవిడెన్స్ ఉన్నది. ఈ మీద మూడు వందల రెండు వందల కోట్లు, ఈఎన్సీ మూడు వందల కోట్ల ఆస్తులు అనేది బరాబడ్డంగా ఏసీబీ రైడ్స్ చేసి దొరికినాయి. ఇన్ని ఆస్తులు వీళ్ళే సంపాదిస్తే రాజకీయ నాయకులుగా కేసీఆర్ ఫ్యామిలీ ఎంతవరకు సంపాదించాలి? ఇలా ప్రభుత్వ ఆస్తులను ఇవాళ దాదాపు నాకు తెలిసి ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వ నాయకులు కానీ కుటుంబ.